నమస్తే, నేను సిరి. ఈరోజు అసెంబ్లీ సమావేశంలో కూడా పుష్ప 2 అంశం అయితే అక్కడ కొందరు సభ్యులు అయితే మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ కూడా తను పుష్ప 2 గురించి అసలు అక్కడ ఏం జరిగింది అనేది వివరించాలి సభ్యులకి అని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. దీంతోనైతే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు అయితే అసలు అక్కడ ఏం జరిగింది అనే అంశాన్ని అయితే మనకి వివరించడం జరిగింది. డిసెంబర్ 4 తారీఖున అయితే పుష్ప 2 ఏదైతే ప్రీమియర్స్ కొన్ని థియేటర్స్లో అయితే ఇవ్వడం జరిగింది, పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పుష్ప 2 ప్రీమియర్స్ డిసెంబర్ 4 తారీఖున సంధ్యా థియేటర్లో అయితే వేయడం జరిగింది. అక్కడ allu arjun గారు ఇంకా హీరోయిన్ కొంతమంది ప్రొడ్యూసర్స్ ఇంకా కొంతమంది రావడం వల్ల అక్కడ ఏదైతే పరిణామం చోటు చేసుకుందో అక్కడ తొక్కిసలాట అయితే జరిగింది. ఆ తొక్కిసలాటలో అయితే రేవతి అనే ఒక మహిళ ఇంకా తన కుమారుడు శ్రీతేజ అనే అబ్బాయి, మహిళ అయితే మృతి చెందింది. ఇంకా శ్రీతేజకి అయితే తీవ్ర గాయాలై తన హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఇప్పటికి కూడా తను ఐసీయూలో క్రిటికల్ కేర్లో అయితే ఉండడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరిగింది అనే అంశం చూసుకున్నట్టయితే సంధ్యా థియేటర్ యాజమాన్యం మాత్రం మేము డిసెంబర్ 2 తారీఖునే అక్కడ పోలీసులని చిక్కడపల్లి పోలీసులకు అయితే అక్కడ ఏదైతే ఉన్నారో పర్మిషన్ అయితే తీసుకున్నాం, మేము వాళ్ళకి చెప్పామని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే, కానీ పోలీసులు మాత్రం మేము అలాంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు, మాకు అక్కడ ఇస్తే డిసెంబర్ 2 తారీఖున మా దగ్గరికి వస్తే మేము నో అబ్జెక్షన్ అని చెప్పాము. ఎందుకంటే హీరో హీరోయిన్ ఇంకా ప్రొడ్యూసర్స్ వస్తే అక్కడ థియేటర్కి ఒకటే దారి ఉంది, వెళ్ళడానికి రావడానికి ఒకటే దారి ఉంది కాబట్టి అక్కడ ఉన్న క్రౌడ్ చాలా వరకు వస్తుంది కాబట్టి చాలా వరకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము పర్మిషన్ ఇవ్వలేదు. కానీ పర్మిషన్ ఇవ్వకుండా కూడా అక్కడ వాళ్ళకి మరి థియేటర్ యాజమాన్యం చెప్పిందా లేదా హీరో వాళ్ళకి హీరోయిన్కి అనేది మనకు తెలియదు. కానీ అక్కడికి మాత్రం చూసుకున్నట్టయితే allu arjun గారు వచ్చిన సందర్భంలో ఆల్రెడీ అక్కడే ఆ పోలీసులు ఉన్న సందర్భంలో వాళ్ళు అప్పటికి allu arjun గారికి చెప్పడం జరిగింది, ఇక్కడ చాలా వరకు క్రౌడ్ ఉంది, ఇక్కడ మీరు రావడం అంత కరెక్ట్ కాదు, లోపలికి వెళ్ళడం కరెక్ట్ కాదు అంటే లేదు లేదు నేను సినిమా చూసే వెళ్తాను అని చెప్పడం జరిగింది పోలీసులకి అని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మీరు ముందుకు వెళ్తే ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పిన తరుణంలో మళ్ళీ allu arjun గారు ఏదైతే సన్ రూఫ్ ఉంటుందో ఆ సన్ రూఫ్ పైకి ఎక్కి అక్కడ ఉన్న ప్రజలకి అభివాదం చెయ్యడం వల్లే ఆ రోజు డిసెంబర్ 4 తారీఖున అయితే ఏదైతే తొక్కిసలాట జరిగిందో అక్కడ ఒక మహిళ మృతి చెందడం జరిగిందో అదంతా కూడా చోటు చేసుకుంది. కేవలం ఎందుకంటే పోలీసులు అయితే ఎందుకంటే అక్కడ అది ఆల్రెడీ చాలా థియేటర్స్ అక్కడ ఉన్నాయి, హోటల్స్ కూడా అక్కడ ఉన్నాయి, అదంతా కూడా ఇరుకైన ప్రాంతం. అక్కడ థియేటర్స్కి ఒకటే వే ఉండడం వల్ల రావడానికి వెళ్ళడానికి ఒకటే వే ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి పోలీసులు క్లియర్గా చెప్పాము మేము ఆల్రెడీ. కానీ వాళ్ళు అదేది కూడా పరిగణనలోకి తీసుకోకుండా దాన్ని పక్కన పెట్టేసి హీరో ఆ సినిమాకి సంబంధించిన హీరో హీరోయిన్ ప్రొడ్యూసర్స్ రావడమే దీనికి కారణం అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా ఏదైతే డిసెంబర్ 4 తారీఖున జరిగిన సంఘటన గురించి అసెంబ్లీలో revanth reddy గారు అయితే వివరించడం జరిగింది. ఇప్పుడైతే అది విచారణ ఉంది, కోర్టులో ఉంది కాబట్టి దాని గురించి నేను ఇంకా ఎక్కువ కూడా మాట్లాడలేనంటూ చెప్పారు revanth reddy గారు. అండ్ దీంతోనే కూడా ఇప్పుడు సినిమా వాళ్ళకి ఎవరైతే థియేటర్సే ఉన్నారు కావచ్చు, సినిమా వాళ్ళకే కావచ్చు, allu arjun గారి సినిమాతోని పుష్ప 2తోనైతే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత revanth reddy గారు, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారనే తెలుస్తుంది. ఏదైతే ఈ ప్రీమియర్ షోలే కానీ, టికెట్ ఏదైతే ప్రైజెస్ హైక్ చేయడమే కానీ ఇలాంటివైతే చేయబోయేది లేదు. ముందు ముందు ఏదైతే ఇప్పుడు జరిగిందో ఈ సంఘటన, టికెట్ రేట్ హైక్ చేయడమే కానీ, ఈ ప్రీమియర్ షోస్కి పర్మిషన్ ఇవ్వడమే కానీ, ఇది దీనివల్లనే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అవ్వద్దని చెప్పేసి revanth reddy గారు అయితే ఇక మీదట నా హయా అంటే కాంగ్రెస్ హయాంలో తెలంగాణలో అయితే ప్రీమియర్ షోలకు కానీ టికెట్ ప్రైస్ హైకింగ్ కానీ ఇంకా ఛాన్స్ లేదు, ఇంకా ఇక్కడితోనే ఇది లాస్ట్ అని చెప్పడం అయితే జరిగింది. ఇది మొత్తానికి పుష్ప 2 కలెక్షన్ల పరంగానైతే దూసుకెళ్తుంది. ఇప్పటివరకు చూస్తుంటేనైతే థర్డ్ ప్లేస్లో అయితే కలెక్షన్ పరంగా అయితే థర్డ్ ప్లేస్లో ఉంది. ఇప్పటివరకు దంగల్ తర్వాత బాహుబలి 2, ఇప్పుడు పుష్ప 2 అయితే ఉంది. సో కలెక్షన్ల పరంగా బాగానే ఉన్న పుష్ప 2 అయితే ఎప్పటికీ న్యూస్లో అయితే నిలుస్తుంది. ఏదో ఒక రకంగా మనం ఫస్ట్ నుంచి చూస్తున్నట్టయితే ఈ సినిమా ఇప్పుడు ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన సినిమా డిసెంబర్లోకి రావడం, డిసెంబర్ 5 తారీఖున రిలీజ్ అనుకున్నది 4వ తారీఖున ప్రీమియర్ షోస్ పడడం, ఆ ప్రీమియర్ షోలో అనుకోకుండా ఒక మహిళ చనిపోవడం, ఆ మహిళ వాళ్ళ కుమారుడు ఎవరైతే ఉన్నారో తను ఇప్పుడు హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుండడం, ఇదంతా కూడా సినిమా టికెట్లు ఇక్కడ రావద్దు అని ముందే హెచ్చరికలు జారీ చేసినా కూడా పట్టించుకోకుండా సినిమా ఎవరైతే ప్రొడ్యూసర్స్, హీరో హీరోయిన్ ఇంకొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం, ఇదంతా కూడా అక్కడ ఉన్న బౌన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి తోయడం వల్లనే ఈ రోజు ఆ మహిళ మృతి చెందిందని చెప్పేసి అయితే అందరూ భావిస్తున్నారు. చాలా వరకు అయితే మనం కొన్ని కొన్ని వీడియోస్ కూడా చూసినట్టయితే allu arjun వల్లే ఒక హీరో, అంత పెద్ద హీరో రావడం వల్లనే తొక్కిసలాట జరిగిందని కూడా చాలామంది వాళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి, revanth reddy గారు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి ఈ నిర్ణయం మరి నిజంగానే అమలు చేస్తారా లేదా ఏంటి అనేది కూడా ఉంది. ఎందుకంటే ముందు ముందు చాలా చాలా సినిమాలు అయితే వస్తున్నాయి. సో మరి ఈ సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు కూడా వస్తున్నాయి. మరి ఈ సినిమా టికెట్ రేట్స్ పెంచుతారా పెంచారా, మరి ఏంటి, మరి ప్రీమియర్ షోస్ ఉంటాయా ఉండవు అనేది అయితే మరి ఆ సినిమా రిలీజ్ అవుతుంది. ఎందుకంటే జనవరిలో మనకి జాన్ 10th అయితే గేమ్ చేంజర్ మూవీ అయితే వస్తుంది. మరి గేమ్ చేంజర్ మూవీ శంకర్ గారి డైరెక్షన్లో రామ్ చరణ్ గారి హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా వస్తున్నారు. మరి సంక్రాంతికి వస్తున్న ఈ సినిమా టికెట్ రేట్స్ మరి పెంచుతారా పెంచారా అనేది కూడా ఇప్పుడు ఒక చర్చనీయాంశమైంది. మరి దీంతో తెలంగాణలో పుష్ప 2 చేసిన సంచలనం అంటే రికార్డ్స్ పరంగా సంచలనమే ఉంది. అట్ the same time ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిందో దాంతో కూడా సంచలనమైంది.
మొత్తానికి అసెంబ్లీలో కూడా పుష్ప 2 సినిమాకి సంబంధించి చర్చ కూడా నడిచింది. సో ఇది అసెంబ్లీలో జరిగిన అసెంబ్లీలో ఏదైతే అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగారో దానికి సంబంధించి revanth reddy గారు కూడా ఒక క్లియర్ క్లారిటీగా చెప్పడం జరిగింది. ఏదైతే అంటే పోలీసులు ఎలా వ్యవహరించారు, ఏమని చెప్పారు, ఏంటనేది మరి చూడాలి ముందు ముందు ఏం జరుగుద్ది. ఈ టికెట్స్, మరి టికెట్స్ విషయం కూడా చాలా గట్టిగానే చెప్పారు. మరి ముందు ముందు అయితే పెద్ద సినిమాలు ఉన్నాయి, దీంతో మరి ఏం జరుగుద్ది టికెట్స్ రేట్స్ అనేది ప్రీమియర్ షోల గురించి. సో మరి ఇంకొన్ని రోజుల్లో అయితే మనకి తెలుస్తుంది. Thank you so much.